అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కోఆర్డినేటర్గా విధులు నిర్వహిస్తున్నాను. రాష్ట్రంలో దాదాపుగా పదకొండు వేల ఐదు వందల మంది నర్సులు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ విధానంలోనే కొనసాగుతూ ఉన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఇచ్చినటువంటి ఒకే ఒక్క మాట, మేము అధికారంలోకి రాగానే కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళని రెగ్యులర్ చేస్తామని. కానీ వైద్య శాఖలో అతి ముఖ్యమైన విభాగమైనటువంటి నర్సింగ్ విభాగంలో ఏ ఒక్క నర్సు ఈ రోజు వరకు కూడా ఒకళ్ళు రెగ్యులర్ అవ్వలేదు. దాంతోపాటుగా మీరు హాస్పిటల్స్ పెంచుకుంటూ పోతే, మిషనరీలు కొనుక్కుంటూ పోతే అవి పనిచేయడానికి వాటి చేత పని చేపించేది కూడా స్టాఫ్ నర్సెస్ అనే విషయాన్ని మర్చిపోతే ఆ మిషన్లు పనిచేయడం కూడా మానేస్తాయి. ఈరోజు కరోనా తర్వాత, కరోనా సమయంలో ప్రాణాలు కోల్పోతూ కుటుంబాలను దూరంగా చేసుకుంటూ కూడా అనేక మంది స్టాఫ్ నర్సులు విధులు నిర్వహించినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా కొంచెం కూడా స్టాఫ్ నర్సుల మీద రాష్ట్ర ప్రభుత్వానికి జాలి లేకపోవడం అనేది ఎంతో ఆవేదన కలిగిస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి స్టాఫ్ నర్సెస్ అందరూ కూడా డిఎంఈ, ఏపీవీపీ, ఎన్హెచ్ఎం, డిహెచ్ అనే విభాగాలతో పనులు లేకుండా అందరూ ఒకే వేదికగా రాష్ట్ర నర్సెస్ స్ట్రగుల్ కమిటీ పేరుతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంపై తమకు జరిగినటువంటి అన్యాయం మీద వినతి పత్రాల రూపంలో చట్టబద్ధంగా ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా మేము మా యొక్క డిమాండ్స్ కోసం రాను రోజుల్లో స్ట్రగుల్స్ చేయబోతున్నాం. ఒకటే ఒకటి రాష్ట్ర ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకుంది, ఇప్పటికైనా దయచేసి ఇంకా నెల రోజులు సమయం ఉంది. ఈ నెల రోజుల్లోపు మీకోసం, మీ ప్రజల కోసం, రోగుల కోసం ప్రాణాలు కోల్పోయి ప్రాణాలు
మాకు కాంట్రాక్ట్ వ్యవస్థ మాత్రమే ఇచ్చి ఉన్నారు. ఇంతవరకు ఒక్క నోటిఫికేషన్ మాకు లేదు. అదే నోటిఫికేషన్ నాలుగు సార్లు డాక్టర్లకి ఇచ్చారు రెగ్యులర్ నోటిఫికేషన్. కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేసే మాకు మాత్రం కాంట్రాక్ట్ బేసిస్ కిందనే ఉన్నాము. మాలో ట్వెల్వ్ ముందు ఉన్న వాళ్ళని మేము తీసుకుంటామన్నారు ఫోర్టీన్ ముందు, కానీ ట్వెల్వ్లో కూడా మేము ఉన్నాము. కానీ ఎన్హెచ్ఎం అంటున్నారు. ఎన్హెచ్ఎం సర్వీస్ అనేది మన ప్రజలకే చేశాం సార్, మేము వేరే వారి పక్క రాజ్య రాష్ట్రాలకి చేయలేదు. దయచేసి మా సర్వీస్ని మీరు కన్సిడర్ చేయండి. అలాగే ఒక నర్సింగ్ అనే వ్యవస్థని ముందుకు నడిపించండి. మేము లైటింగ్ నైటింగల్ లాగా ల్యాంప్ ఆఫ్ the light ఎలా అవుతాము? ఈరోజు మాకే లైట్ లేదు, ఇంకా మేము ప్రజలకి ఏం చూపించాలి? దయచేసి సార్ ఈ నర్సింగ్ అనే వ్యవస్థని ముందుకు నడిపించండి. మాలో nursing, M S C nursing, P H D nursing ఇలా చాలా డిగ్రీస్తో హోల్డ్ చేసి ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనకు ఒక హామీ ఇస్తారు, అన్న చేస్తారని చాలా నమ్మాము. కాబట్టి అన్న జగనన్న గారు, మీరు ఈ లైవ్ చూస్తుంటే ఖచ్చితంగా ఆడబిడ్డలకి నేను తోడు ఉంటాను అని చెప్పారన్న. ఖచ్చితంగా ఈ ఆడబిడ్డల పోరు మీరు వింటారనుకుంటున్నాను. అదే విధంగా మరి నర్సింగ్ విషయంలో వచ్చినప్పటికీ మీరు ఖచ్చితంగా ఒక స్టెప్ ముందుగా తీసుకుంటారనుకుంటున్నాను. రెగ్యులర్ నోటిఫికేషన్ ఖచ్చితంగా మీరు మాకు ఇస్తారని మేము నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.